Welcome to MANATV. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఉన్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో సమస్యలతో అక్కడ చదువుతున్న విద్యార్థినులు అల్లాడిపోతున్నారు. పాఠశాలలో సుమారు 250 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరికి ప్రభుత్వం అన్ని వసతులు కల్పిస్తున్నా అక్కడ సిబ్బంది మాత్రం విద్యార్థులకు సరైన వసతులు ఏర్పాటు చేయలేకపోతున్నారు. గత కొన్ని రోజులుగా వంట సిబ్బంది సరైన ఆహారం వండకపోవడంతో అక్కడ విద్యార్థులు ఆకలితో అల్లాడిపోతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన అధికారులు కేజీబీవీ అసిస్టెంట్ డైరెక్టర్ శ్యాముల్ పాల్ ఆధ్వర్యంలో పాఠశాలను తనిఖీ చేసి అక్కడ సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. వంటగదిలో పాడైపోయి ఉన్న కాయగూరలను చూసిన అధికారులు వంట సిబ్బందిపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినులు అధికారితో మాట్లాడుతూ మాకు సరైన ఆహారం పెట్టడం లేదని, ఉడకని అన్నం పెట్టడంతో ప్రతిరోజు ఆకలితో అల్లాడిపోతున్నామని కంటతడి పెట్టారు. తమకు మెనూ ప్రకారం సరైన ఆహారం అందించేలా చర్యలు చేపట్టాలని విద్యార్థినులు కోరారు. విచారణకు వచ్చిన అధికారులను విద్యార్థి సంఘాల నాయకులు అడ్డుకుని ఇక్కడ ప్రిన్సిపల్పై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం శ్యామల్ పాల్ మాట్లాడుతూ ఈ పాఠశాలలో జరుగుతున్న సమస్యలపై విద్యార్థులను సిబ్బందిని అడిగి తెలుసుకున్నామని, వీటికి నివేదిక రూపొందించి జిల్లా కలెక్టర్కు అందిస్తామని తెలిపారు. మరి ఇప్పుడైనా ఇక్కడ సమస్యలు పరిష్కరించి విద్యార్థులు ఆకలి కేకలు తీరుస్తారో లేదో చూడాలి.
దాని నుంచి దానికి రావడము ఎవ్రీ
లేదు మేడం, ఇది పొడి మేడం, ఫంగస్ కాదు, ఇది పొడి.
ఫుడ్ ప్రాబ్లమ్స్ అంతా అందరు పెడుతున్నారు సార్.
ఎట్లా పడితే
అట్లా పెడుతున్నారు సార్. కర్రీలు కూడా బాగా ఉడకటం లేదు. రోజు దోశలు చేసింటాం కదా సార్, అప్పుడు కూడా చట్నీ తక్కువ వస్తుంది సార్. బాగుంటుంది. దోశలు ఇడ్లీ చేసేటప్పుడు చట్నీ తక్కువ వస్తుంది సార్.
అందరూ అందరు నీలాగే బాధపడుతుంటారు, లేకపోతే
అందరు సార్.
అందరూ అంతే సార్.
అందరు పెడతారా?
దోశ కూడా.
ఏడ్చదు నాన్న, అన్నీ సార్ వచ్చారు, మీకు అన్నీ అరేంజ్ చేపిస్తారు. ఇంకా సారు నెల 10 రోజులకు ఒకసారి వచ్చి విజిట్ చేస్తారు. ఆ సార్ ఇక్కడే ఉంటాడు, సార్ నెంబర్లు ఇస్తే మీకు ఏమున్నా చెప్పచ్చు. మీకు అన్నీ అరేంజ్ చేపిస్తాంలేమ్మా. మీ ప్రాబ్లం ఏంటిది? కూరగాయలు సరిగ్గా ఉడకడం లేదు, చపాతీలు చిన్నగా చేస్తున్నారు, కూరగాయలు వేయించడం లేదు.
దోశ చపాతీ కూడా
పెట్టుకొని ర్యాక్స్ పెట్టుకొని స్టోర్ రూమ్ పెట్టుకొని ఉండాల్సినది.
ఓకే మేడం, ఇవి అక్కడికి షిఫ్ట్ చేసి అవి ఇక్కడికి పెట్టిస్తాను మేడం.
ఇవన్నీ వేరే దగ్గర షిఫ్ట్ చేసి ఉండాల్సిండేది. వాళ్ళ మాటకి అక్కడ పోయి తెచ్చుకోవాలంటే ఎట్లమ్మా?
ఓకే మేడం, ఓకే మేడం, పెట్టిస్తాను.
We want suspend చేయాలి అవినీతికి పాల్పడిన ఎస్ఓ గారు వెంటనే సస్పెండ్ చేయాలి అవినీతికి పాల్పడిన ఎస్ఓ గారు వెంటనే.
ఇటీవల నిన్నటి వార్తల్లో మరి కేజీబీవీ స్కూల్ ఎమ్మిగనూరు గురించి టీవీలలోనూ మరి పత్రికల్లోనూ రావడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న పిల్లలు ఇక్కడ ఫుడ్ సరిగా పెట్టడం లేదని, మరి సరిగా వండడం లేదని, తిన్న ఆహారం ద్వారా పిల్లలకు కడుపు నొప్పులు, తలనొప్పులు, మరి ఫుడ్ చాలీ చాలనంత కారణాన్ని బట్టి పిల్లలు కళ్ళు తిరిగి పడిపోవడము, ఇవన్నీ జరుగుతున్నట్లుగా పిల్లలు చెప్పడం జరిగింది. ఆ విషయాలను దృష్టిలో ఉంచుకొని ఈరోజు మరి Drone division deputy executive officer గారు, మరి Adoni division deputy executive officer గారు, మరియు ఎంఈఓ 1 and 2 Emmiganur, మరి సమగ్ర శిక్ష నుంచి జీసీడీఓ గారు, మరి ప్లానింగ్ కోఆర్డినేటరు వచ్చి వీటి గురించి సమగ్రంగా విచారణ జరపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వంట మనుషులతో అన్ని విషయాలు నిశితంగా చర్చించడం జరిగింది. మరి ప్రిన్సిపాల్ గారు అడగడం జరిగింది. మరి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి విద్యార్థులందరితో మరి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. పిల్లల యొక్క సమస్యలన్నింటినీ మేము విన్నాము. వాటన్నిటిలో వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ మేము సమగ్రంగా పరిశీలించి వీటిని ఒక నివేదిక తయారు చేసి మరి కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో ఇక్కడైతే ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ మేము తయారు చేసి మరి సమగ్రంగా అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలని నిన్నటి కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు పొంది ఈరోజు విచారణ చేయడం జరిగింది. మరి కేజీబీ స్కూల్స్ అనేవి ప్రభుత్వం వారు ఒక ప్రత్యేకమైన గర్ల్స్ ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో మన ప్రభుత్వం వారు ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క స్కూళ్ళ ద్వారా మరి పిల్లలు పూర్ గర్ల్స్కి, మరి ఇక్కడ ఎక్కువగా వలసపోయే కుటుంబాలు ఎక్కువ ఉంటాయి. అటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క పిల్లల్ని ఇక్కడ హాస్టల్లో చేర్పించడము, మరి ఈ యొక్క పూర్ విద్యార్థుల కోసము ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం వారు చేపట్టే ఈ స్కూళ్ళల్లో నాణ్యత తగ్గడం అనేది కొద్దిగా దీన్ని పరిశీలించాలి, దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్లి మరి DO గారి ద్వారా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్లి వీటన్నింటినీ సమగ్రంగా నివేదిక ఇచ్చి ఇక్కడ ఏవైతే లోటుపాట్లు అన్నింటినీ తప్పకుండా 100% సరి చేస్తాము అని తెలియపరుస్తాము.
సార్, ముఖ్యంగా విద్యార్థులు ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు సార్?
విద్యార్థులు మాకు ఇక్కడ ఆహారం సరిపోవడం లేదని, మరి సరిగా వండడం లేదని, సరైనంత క్వాంటిటీ మాకు పెట్టట్లేదనే విషయాలు తీసుకొచ్చారు. వాటిని మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం ఆ విషయాలు.